హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గోదావరి స్టైల్ అయితే పప్పు తెల్లపిండి అయితే కర్రీ చేస్తున్నాను. నేను రెండే రెండు విజిల్స్ అయితే పప్పును ఉడకబెట్టినట్టు ఎక్కువగా ఉడకబెట్టుకోకూడదు, అందుకని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసేసుకుని మరిగినప్పుడు, నీళ్ళు మరిగినప్పుడు మనం ఒక గ్లాసుడు, నేనైతే గ్లాసుడు తెలగపిండి అయితే తీసుకున్నాను. దాన్ని సరిపడగా అయితే నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు అయితే వాటర్ పోసాను అనమాట. ఈక్వల్గా అయితే బాగుంటుంది. బాగా ఉడకబెట్టాలి. ఇలా ఉడికిన తర్వాత అయితే దీన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయ, అలాగే ఎండుమిరపకాయలు. నా దగ్గర అయితే ఇది లేదు కరివేపాకు, అందుకని వేయలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ తెలగపిండి తెలుసో కామెంట్ చేయండి, ఎంతమంది తిన్నారో కూడా చెప్పండి. ఇది రైస్ రోటీలో కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా కానీ కంపల్సరీగా అయితే నేను తెచ్చుకుంటాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు కూడా తింటారు. మా మావయ్య గారు తినరు, మిగతా వాళ్ళు అందరము తింటాము. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ అయింది. Okay friends, bye. Subscribe to my channel.